Hello friends, welcome back to our channel. భారత సైన్యాన్ని మరింత పటిష్టం చేసేందుకు అన్ని చర్యలు చేపడుతోంది. పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన యుద్ధ విమానాలను కథన రంగంలోకి దింపుతోంది. ప్రపంచంలోని కొన్ని దేశాలు ఐదవ తరం యుద్ధ విమానాలను తయారు చేశాయి. వీటిలో అమెరికాకు చెందిన F-35 అత్యాధునిక విమానంగా భావిస్తారు. దీని తర్వాత రష్యాకు చెందిన Su-57, America F-21 కూడా బాగా ప్రాచుర్యం పొందాయి. ఈ యుద్ధ విమానాలను ఢీకొనేలా భారతదేశం తన స్వదేశీ జట్లపై ఎక్కువ దృష్టి పెట్టబోతోందనే వార్తలు వస్తున్నాయి. భారత్ ఇప్పుడు తన సొంత యుద్ధ విమానాలను మరింత శక్తివంతం చేసే దిశగా వేగంగా కృషి చేస్తోంది. ఇందులో భాగంగా multi role fighter aircraft MRFA project కింద 114 కొత్త ఫైటర్ జెట్లను కొనుగోలు చేయాలని భారత్ ప్రణాళికలు రూపొందిస్తోంది. ఇందులో భాగంగా F-35, Su-57, F-21, Gripen, Rafale, Eurofighter Typhoon, F-15EX వంటి విదేశీ యుద్ధ విమానాలు ఉన్నాయి. కానీ ఈ ప్రణాళిక చాలా సంవత్సరాలుగా నిలిచిపోయింది, పలు జాప్యాలను ఎదుర్కొంటోంది. ఈ కారణంగా భారతదేశం విదేశీ జెట్లపై ఆధారపడటానికి బదులుగా ఇప్పుడు తన సొంత దేశంలో తయారైన విమానాలను మెరుగుపరిచి వాటికి ప్రాధాన్యత ఇవ్వాలని నిర్ణయించింది. భారత వైమానిక దళంలో 31 ఫైటర్ స్క్వాడ్రన్లు ఉండగా 0.5 స్క్వాడ్రన్లు పాత MiG-21 విమానాలను క్రమంగా తొలగిస్తున్నారు. అందువల్ల వైమానిక దళాన్ని బలంగా ఉంచడానికి భారతదేశం ఇప్పుడు తన స్వదేశీ యుద్ధ విమానాలపై ఎక్కువగా దృష్టి పెట్టబోతోంది. ఆత్మనిర్భర్ భారత్, మేక్ ఇన్ ఇండియా కింద దేశంలో ఆయుధాలు, యుద్ధ విమానాల తయారీకి భారత ప్రభుత్వం రక్షణ మంత్రిత్వ శాఖ ప్రాధాన్యత ఇచ్చాయి. దీని కింద భారతదేశం ఇప్పుడు తన రెండు స్వదేశీ యుద్ధ జెట్ ప్రాజెక్టులపై ఎక్కువ దృష్టి పెడుతోంది. AMCA, రెండవది నాలుగవ తరం తేజస్ MK2. భారత వైమానిక దళం మరింత బలపడటానికి, ఇతర దేశాలపై ఆధారపడటాన్ని తగ్గించడానికి ఈ రెండు యుద్ధ విమానాల సంఖ్యను పెంచాలని కేంద్ర ప్రభుత్వం యోచిస్తోంది. AMCA అనేది భారతదేశపు మొట్టమొదటి స్వదేశీ ఐదవ తరం stealth fighter jet. DRDO, HAL సంయుక్తంగా దీన్ని తయారు చేస్తున్నాయి. ఈ జెట్ రాడార్ నుంచి తప్పించుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. శత్రువులు దానిని గుర్తించడం కష్టమవుతుంది. ఇది సూపర్ క్రూయిజ్ టెక్నాలజీ, AI ఆధారిత వ్యవస్థలు, అధునాతన ఆయుధాలను కలిగి ఉంటుంది. ఇది బహుళ పాత్ర పోషించే జెట్ అవుతోంది. అంటే ఇది ఏకకాలంలో ఆకాశంలో, గాలి నుంచి భూమిపై నిఘా కార్యకలాపాలను నిర్వహించగలదు. దీని మొదటి నమూనా 2026 నాటికి వస్తుందని భావిస్తున్నారు. తేజస్ MK2 అనేది ప్రస్తుతం ఉన్న తేజస్ యుద్ధ విమానం upgrade version. Tejas MK2 నాలుగవ తరం మల్టీరోల్ ఫైటర్ జెట్. దీనికి మరింత శక్తివంతమైన ఇంజిన్, మెరుగైన రాడార్ అమర్చారు. భారీగా ఆయుధాలను మోసుకువెళ్లగల సామర్థ్యం ఉంటుంది. ఇది MiG-29, Jaguar, Mirage 2000 వంటి పాత విమానాలను భర్తీ చేస్తుంది. 2025 తర్వాత తేజస్ MK2 ఉత్పత్తి ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.